హలో అండి, welcome to the Empress Telugu tarot reading. First time మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. పర్సనల్ రీడింగ్ మీద, టారో రీడింగ్ మీద ఇంట్రెస్ట్ ఉంటే వాట్సాప్ కాల్స్ కానీ మెసేజ్ కానీ నేను రిప్లై అనేది ఇస్తానండి. ఈరోజు టాపిక్ వచ్చేసి యూనివర్స్ నుంచి మీకు వచ్చే సందేశం ఏంటి, యూనివర్స్ మీకు ఏం చెప్పాలనుకుంటుంది. ఓకే యూనివర్స్, క్విక్గా 3 మెసేజెస్ ఇవ్వండి. సారీ అండి. ఓకే అండి, మీ లైఫ్ అనేది డే బై డే ఇంప్రూవ్మెంట్ అవుతుందండి. మీ రిలేషన్లో కానీ మీ కెరియర్లో కానీ స్ట్రాంగ్ అనేది అవుతుందన్నమాట. మీకున్న కరేజ్తో మీరు ఏదైనా సాధించుకోగలరు, మీకున్న ధైర్యంతో మీరు అనుకున్న పనిని మీరు సాధించగలరు అని చెప్పేస్తున్నారు. కాకపోతే కొంచెం డైనమోలో అయితే ఉన్నారు, నేను చేసే పని కానీ నా యొక్క రిలేషన్ కానీ కరెక్టా ఆర్ రాంగ్ కానీ. కాకపోతే మీ యొక్క ధైర్యంతో మీ యొక్క ప్రేమతో చేసుకో లాస్ట్కి మీరు అనుకున్న గోల్ని అయితే మీరు రీచ్ అవుతున్నారండి. మీకు యూనివర్స్ మంచి సందేశం అయితే ఇచ్చింది. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.